హలో, నేను శేషరావు. అమెరికాలో ఉన్నటువంటి విదేశస్తులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్. తాజాగా కొత్త చట్టాన్ని తీసుకురాబోతున్నారు. ఆ చట్టం అమల్లోకి వస్తే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే మీ వీసా రద్దు అయిపోతుంది. గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా ఇది వర్తిస్తుంది. Driving under influence D U I, దీని ప్రకారం ఇక మళ్ళీ విచారణ ఉండదు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఏమీ ఉండవు. జస్ట్ మీరు కనుక ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ మందు దాగి లిక్కర్ తీసుకొని మీరు కనుక డ్రైవ్ చేస్తున్నట్టు కనుక పట్టుబడితే అమెరికాలో ఇమీడియట్గా మీ వీసా రద్దు చేస్తారు. గ్రీన్ కార్డు హోల్డర్స్ కూడా ఇది వర్తిస్తుంది. గ్రీన్ కార్డు హోల్డర్లు అయినంత మాత్రాన వాళ్ళకి కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. ఒకవేళ driving licence దాంట్లో అక్రమాలకు పాల్పడినా, లేదా ర్యాష్ డ్రైవింగ్ చేసినా, లేదా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినా కొన్ని రకాల వెసులుబాట్లు ఇప్పటి వరకు గ్రీన్ కార్డు హోల్డర్స్కి అమెరికాలో ఉన్నాయి. కానీ ఈ కొత్త చట్టం ప్రకారం ఇక నుంచి హెచ్ హెచ్ ఫోర్ వీసా అయినా, లేదా బిజినెస్ వీసా అయినా, లేదా గ్రీన్ కార్డ్ హోల్డర్ అయినా ఎవరైనా సరే మీరు కనుక ర్యాష్ డ్రైవింగ్ తోటి కానీ లేదంటే మందు దాగి కానీ దొరికితే మీ వీసాని రద్దు చేయడంతో పాటు శాశ్వతంగా అమెరికా నుంచి గెంటి వేసే చట్టం రాబోతుంది. ప్రస్తుతం ఆ చట్టం ప్రతినిధుల సభలో ఓకే అయ్యింది. సెనేట్లో ఓకే అయితే చట్ట రూపంలోకి రాబోతుంది. అది వచ్చిన తర్వాత ఇక హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు విదేశస్తులు అమెరికాలో అమెరికా గైడ్లైన్స్ ప్రకారం, అమెరికా రూల్స్ ప్రకారం డ్రైవింగ్ చేయకపోతే, డ్రైవింగ్ చేయలేకపోతే వాళ్ళ వీసాను శాశ్వతంగా రద్దు చేసి వాళ్ళని స్వదేశానికి గెంటి వేసేటువంటి పరిస్థితి నెలకొంది. ఇక తాజాగా మరొక అంశం కూడా వచ్చింది. ట్రక్ డ్రైవర్లు, అమెరికాలో ట్రక్ డ్రైవర్లకి డిమాండ్ ఉంది. అందుకే ప్రత్యేకించి భారతీయులు, అది కూడా పంజాబ్ నుంచి కానీ హర్యానా నుంచి కానీ ఎక్కువ వెళ్తూ ఉంటారు. ట్రక్ డ్రైవర్లు పర్మనెంట్ లైసెన్స్ తోటి అక్కడ డ్రైవ్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా ఫ్లోరిడాలో ఒక ట్రక్ డ్రైవరు ఎన్ఆర్ఐ, అతను రివర్స్ తీసుకుంటూ అక్కడ కార్ని ఢీకొనడం ద్వారా ముగ్గురు అమెరికన్స్ చనిపోయారు. ఆ కేసును బేస్ చేసుకొని ప్రస్తుతం అమెరికాలో ఉండేటువంటి విదేశీ ట్రక్ డ్రైవర్ల మీద ఆంక్షలు పెట్టింది ట్రంప్ ప్రభుత్వం. ఆ ఆంక్షల నేపథ్యంలో driving licence ఇప్పుడున్నటువంటి వాళ్ళని, పర్మనెంట్ లైసెన్స్ వాళ్ళని రద్దు చేయడంతో పాటు వాళ్ళకి కొన్ని ఆంక్షల నడుమ అనుమతి ఇచ్చేటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పుడు ట్రక్ డ్రైవర్లు కూడా అక్కడ రోడ్డును పడేటువంటి పరిస్థితి. విదేశస్తులు ప్రత్యేకించి ఆ భారతదేశం నుంచి ఎక్కువ మంది వెళ్ళారు. యాక్చువల్గా అమెరికాలో ఎక్కువగా సంపాదించేటువంటి వాళ్ళు, ఎక్కువ శాలరీ ఉండేటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారు అని అంటే సహజంగా IT sector అనుకుంటాం, స్టెమ్ కోర్సులు చేసినటువంటి వాళ్ళు అనుకుంటాం. కాదు, ట్రక్ డ్రైవర్లకే హైయెస్ట్ పే ఉంటుంది అక్కడ. దాదాపు పది నుంచి పన్నెండు వేల డాలర్లు పర్ మంత్ ఉండే అవకాశం ఉంది. పద్దెనిమిది పదిహేను కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే ఓవర్ టైం చేస్తే దానికి కూడా ఎక్కువ ఇస్తారు. అందుకే ఎక్కువగా పంజాబ్ నుంచి, గుజరాత్ నుంచి, హర్యానా నుంచి వెళ్తూ ఉంటారు ట్రక్ డ్రైవర్స్ అక్కడికి. అలాగే పాకిస్తాన్ నుంచి కూడా ట్రక్ డ్రైవర్స్ ఎక్కువగా అక్కడికి వెళ్ళి అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మీద ఇప్పుడు పిడుగు లాంటి వార్త, వాళ్ళ ట్రక్ ట్రక్ డ్రైవర్కి ఇచ్చినటువంటి లైసెన్సులను మళ్ళా పరిశీలిస్తూ ఉన్నారు, రీచెక్ చేస్తూ ఉన్నారు. రీచెక్ చేయడంతో పాటు వాళ్ళకి మళ్ళా డ్రైవింగ్ సంబంధించిన కొన్ని ఆంక్షలు కూడా పెడుతూ అమెరికా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అమెరికాలో ఉండేటువంటి విదేశస్తులు ఐదు కోట్ల యాభై లక్షల మందికి పైగా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి గ్రీన్ కార్డు కానీ, హెచ్ హెచ్ వన్ వీసాలు కానీ వీటన్నింటినీ రివ్యూ చేయబోతున్నారు. ఈ రివ్యూ చేస్తున్నటువంటి క్రమంలో ఎక్కడైనా సరే ఇమ్మిగ్రెంట్కి సంబంధించినటువంటి చట్టాలను ఉల్లంఘించినట్టు కనుక ఐడెంటిఫై చేస్తే పర్మనెంట్గా అమెరికా నుంచి గెంటి వేసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా అమెరికాలో నివసించాలి అని అంటే కనుక ఎప్పుడు ఎక్కడ ఎలాంటి డిసిషన్ తీసుకుంటారో, అసలు అమెరికాలో ఉండగలమా, అమెరికాలో మనం స్థిరపడగలమా అనేటువంటి ఒక అభద్రతా భావంతో విదేశస్తులు అక్కడ ఉన్నారు. ఇప్పటికే ఆస్తులు కొనుగోలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. గ్రీన్ కార్డు రావడంతో శాశ్వత పౌరులమి అమెరికాకు అనుకుంటారు. అందుకే అమెరికా ఉపాధ్యక్షుడు చెప్పారు, అమెరికా అధ్యక్షుడు చెప్పారు, గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు శాశ్వత నివాసులు కాదు, మీరు శాశ్వత నివాసులు కానే కాదు, కేవలం అది ఉండడానికి మాత్రమే, ప్రస్తుతం ఉండడానికి మాత్రమే అని చెప్తున్నారు. కానీ గ్రీన్ కార్డు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం, ప్రత్యేకమైనటువంటి వెసలుబాట్లు ఉంటాయని చెప్పి ఫీల్ అవుతుంటారు. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ, జేడి వాన్స్ ఉపాధ్యక్షుడు కానీ వాళ్ళు అమెరికాలో గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు శాశ్వత పౌరసత్వం కలిగినటువంటి వాళ్ళు కాదు, కేవలం మీరు అక్కడ ఉండటానికి మాత్రమే, శాశ్వత నివాసులు కాదు, పౌరసత్వం మాత్రమే అని చెప్పి చెప్పారు. సో కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అమెరికాలో అడుగు తీసి అడుగు పెట్టాలని అంటే పట్టుకొని ఏం చేస్తారో తెలియదు. సోషల్ మీడియా అకౌంట్లను మొత్తం చెక్ చేస్తున్నారు. మొత్తం విదేశాలకు సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్లను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్క్రూటినీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క భావజాలం ఏంటి, వాళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క ఆలోచన తీరేంటి, వాళ్ళు అమెరికా పట్ల విధేయత ఉన్నారా, వ్యతిరేకతగా ఉన్నారా అనేటువంటి దాన్ని కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. ఒకవేళ మీరు అమెరికాకి వ్యతిరేకంగా లేదంటే అమెరికా భావజాలానికి లేదా అమెరికాకు సంబంధించిన నిబంధనల్ని విమర్శిస్తూ అమెరికాకి గిట్టనటువంటి దేశాలు ఆ దేశాలను విమర్శించినా లేదంటే ఆ దేశాలకి వ్యతిరేకంగా మాట్లాడినా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ పాలిస్తాన్ పాలస్తీనియన్లని ఊచకోత కోస్తున్నారు అక్కడ గాజాలో. సో అలాంటి అంశాల మీద కనుక మీ అభిప్రాయాలు వ్యక్తం చేస్తే కనుక ఇమీడియట్గా ఐడెంటిఫై చేస్తున్నారు. మీకు సంబంధించినట్లు లింక్డ్ ఇన్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, టిక్ టాక్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇలా రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎక్కడ మీరు సమాచారాన్ని షేర్ చేసినా లేదు సమాచారాన్ని పోస్ట్ చేసినా ఖచ్చితంగా మీరు అమెరికా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వలలో పడినట్టే. ఇమీడియట్గా వీసాని రద్దు చేసేసి మళ్ళా వెనక్కి పంపిస్తున్నారు. మీకు గ్రీన్ కార్డు ఉన్నా వెనక్కి పంపిస్తున్నారు, శాశ్వతంగా వెనక్కి పంపిస్తున్నారు. మళ్ళా ఎంట్రీ లేకుండా అమెరికాలోకి మళ్ళా ఎంట్రీ లేకుండా శాశ్వతంగా రద్దు చేసి పంపిస్తున్నారు. అందుకే అక్కడ ఉండేటువంటి వాళ్ళు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. యూనివర్సిటీల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా ఎప్పుడు అమెరికా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ పట్టుకొని వీసా రద్దు చేసి ఇంటికి పంపిస్తుందో తెలియనటువంటి సిచ్యువేషన్లో అక్కడ చదువుకుంటూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో దాదాపు ఆరు వేల మందికి సంబంధించినటువంటి వీసాలను రద్దు చేసి స్వదేశాలకు పంపించింది అమెరికా. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారు, దాదాపు పన్నెండు లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరినీ పంపించేయాలనేటువంటి అభిప్రాయంతో ఇప్పుడు ఉంది. ఆ కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి అసలు బై బర్త్ జన్మతః పౌరసత్వం ఇవ్వాలా వద్దా అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. వీటన్నిటి క్రమంలో అసలు అమెరికాలో జాబ్ చేసుకుని అక్కడ సంపాదించి అక్కడ ఆస్తులు కొనుగోలు చేస్తే ఒకవేళ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ పట్టుకుంటే శాశ్వతంగా పౌరసత్వాన్ని రద్దు చేసి శాశ్వతంగా వీసాను రద్దు చేసి కనుక స్వదేశానికి పంపిస్తే ఆస్తుల పరిస్థితి ఏంటి? ఇలాంటి ఆందోళనలో ఎన్ఆర్ఐలు ఉన్నారు. ప్రత్యేకించి భారతదేశం నుంచి వెళ్ళినటువంటి మన ఎన్ఆర్ఐలు అనేక మంది అక్కడ స్థిరపడ్డారు, అనేక సంవత్సరాలుగా ఉన్నారు. గ్రీన్ కార్డు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు అభద్రతా భావంతో ఉన్నారు. ఏ రోజు ఏమవుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఒక చిన్న క్రైమ్లో మీరు ఇరుక్కున్నా కానీ, చిన్న క్రైమ్ చేసినా కానీ విచారణ లేకుండానే వీసాలు రద్దు చేసి వెనక్కి పంపించేటువంటి పరిస్థితి ఇప్పుడు అమెరికాలో నెలకొంది. ఇప్పుడు కొత్తగా చట్టం ఇప్పుడు ప్ర ప్రతినిధుల సభలో ఓకే అయ్యింది. అది సెనెట్లో కనుక ఓకే అయ్యి చట్ట రూపంలో కనుక వస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో మీరు చిక్కినా కానీ, సింగిల్ టైం చిక్కినా కానీ వీసా రద్దు చేసి మిమ్మల్ని స్వదేశానికి పంపించేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి అమెరికా ప్రభుత్వం చెప్తుంది, ట్రంప్ ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నాయి విదేశస్తులు అమెరికాలో. ఈ ప్రభావం, ఇలాంటి పరిణామం అమెరికాకి నష్టమా, రాబోయేటువంటి రోజుల్లో లాభమా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.